ప్రతిరోజూ లక్షలాది మంది పఠించే ఒక ప్రార్థన వాళ్ళ జీవితాల్ని ఎలా ప్రభావితం చేస్తుంది? ఇది కేవలం కొన్ని పదాల సమాహారం కాదు. ఇది ఒక శక్తివంతమైన ఆశయం, ఒక లక్ష్యం. ఈరోజు మనం ఆ ప్రార్థన వెనుక ఉన్న లోతైన అర్థాలను విడమర్చి చూద్దాం. ఈ ప్రార్థన ఏదో ఉదయాన్నే చేసే ఒక ఆచారం మాత్రమే కాదు. లక్షలాది మందికి ఇది వాళ్ళ రోజువారీ జీవితంలో ఒక అంతర్భాగం, వాళ్ళ నమ్మకాలకు ఒక ఫౌండేషన్ లాంటిది. అంటే ఒక అలవాటు కంటే చాలా ఎక్కువ. ఇది ప్రతిరోజూ మళ్ళీ మళ్ళీ తీసుకునే ఒక కమిట్మెంట్ అన్నమాట. అయితే అసలు ప్రశ్న ఏంటంటే, ఈ ప్రార్థన యొక్క అసలు ఉద్దేశమేంటి? ప్రతిరోజూ దీన్ని పఠించడం ద్వారా ఏ ఆశయాన్ని నిర్దేశిస్తున్నారు? మనం ఇప్పుడు ఈ ప్రార్థనలోని ఒక్కో వాక్యాన్ని తీసుకుని అది మనకి ఏం చెబుతుందో చూద్దాం. సరే, మొదటి భాగం ప్రారంభిక వందనం. ఇక్కడ ప్రార్థన చాలా పర్సనల్గా, ఎమోషనల్గా మొదలవుతుంది. ఇది ఇంకెవరికో కాదు, నేరుగా మాతృభూమికి చేసే ఒక నమస్కారం. చూడండి, మొదటి పంక్తిలోనే ఎంత లోతైన భావముందో. ఇది జస్ట్ ఒక నమస్కారం కాదు, ఇది భక్తి, కృతజ్ఞత రెండూ కలిపి ఉన్న ఒక ప్రకటన. ఇక్కడ దేశాన్ని ఒక తల్లిలా సంబోధిస్తూ, తనను పెంచి పోషించినందుకు కృతజ్ఞతలు చెబుతూ, సంపూర్ణ భక్తిని ప్రకటించడంతో ఈ ప్రార్థన మొదలవుతుంది. మాతృభూమి అనే పదం యొక్క ప్రాముఖ్యతను మనం అర్థం చేసుకోవాలి. ఇది కేవలం దేశం యొక్క భౌగోళిక సరిహద్దులను సూచించదు. దానికంటే ఎక్కువగా దేశాన్ని ఒక తల్లిగా, తన పిల్లలను ప్రేమతో పోషించే ఒక శక్తిగా చూసే లోతైన సాంస్కృతిక భావనను ఇది ప్రతిబింబిస్తుంది.
ఇక రెండవ భాగం వ్యక్తిగత ప్రతిజ్ఞ. ప్రార్థన ఎక్కడితో ఆగిపోదు. ఒక వందనం నుంచి ఇదొక లోతైన వ్యక్తిగత నిబద్ధతగా మారుతుంది. ఈ భాగంలో ప్రార్థన ఒక సంపూర్ణ సమర్పణగా, ఒక పర్సనల్ ప్లెజ్గా రూపుదిద్దుకుంటుంది.
ఇక్కడే ప్రార్థన మరింత గంభీరంగా మారుతుంది. ఎందుకంటే త్యాగం అనే కాన్సెప్ట్ ఎంటర్ అవుతుంది. నా ఈ శరీరం నీ కొరకు పడిపోవుగాక అనే వాక్యం మాతృభూమి కోసం అత్యున్నత త్యాగానికి కూడా సిద్ధంగా ఉన్నానని ప్రకటించడమే. ఇది కేవలం మాట కాదు, ఇదొక సంపూర్ణ సమర్పణ.
సో ఈ పంక్తులు ఒక క్లియర్ మెసేజ్ ఇస్తున్నాయి. వ్యక్తిగత జీవితం కంటే దేశం గొప్పది. ఆ దేశం కోసం జీవించడం, అవసరమైతే ప్రాణత్యాగం చేయడం అనేది అత్యున్నత కర్తవ్యం అన్నమాట.
ఇప్పుడు మూడవ భాగం, శక్తి కోసం ప్రార్థన. ఇక్కడ నుంచి ప్రార్థనలో ఒక కీలకమైన మార్పు వస్తుంది. ఇప్పటిదాకా నేను అని ఏకవచనంలో ఉంది కదా, అది కాస్త మాకు అనే బహువచనంలోకి మారుతుంది. అంటే ఒక వ్యక్తిగత ప్రతిజ్ఞ నుంచి సామూహిక అభ్యర్థనగా పరిణామం చెందుతుంది.
ఈ అభ్యర్థన చాలా శక్తివంతమైనది. ఇక్కడ కోరుకుంటున్నది కేవలం శారీరక బలం కాదు, అంతకు మించిన నైతిక బలం.
ప్రపంచంలో ఎవరూ ఓడించలేని అజేయమైన శక్తి ఒకటి, అలాగే ప్రపంచం మొత్తం గౌరవించేంత ఉన్నతమైన శీలం, అంటే నైతిక ప్రవర్తనను ప్రసాదించమని కోరుకుంటున్నారు. ఇక్కడ వ్యక్తిగత అభివృద్ధి అనేది సామూహిక లక్ష్యంతో ఎలా ముడిపడి ఉందో చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అజేయమైన శక్తి ధర్మాన్ని రక్షించడానికి, ఉన్నతమైన శీలం మార్గాన్ని సులభతరం చేయడానికి మరియు జ్ఞానం అంతిమ లక్ష్యాన్ని సాధించడానికి ఎలా అవసరమో ఈ ప్రార్థన వివరిస్తోంది. ఇక నాల్గవ భాగం, అంతిమ లక్ష్యం. వ్యక్తిగత భక్తి, త్యాగం మరియు సామూహిక శక్తి కోసం అభ్యర్థించిన తర్వాత ప్రార్థన దాని చివరి మరియు అత్యంత ముఖ్యమైన భాగానికి చేరుకుంటుంది. అసలు ఈ ప్రయాణం యొక్క అంతిమ లక్ష్యం ఏమిటో ఇక్కడ స్పష్టంగా ప్రకటించబడుతుంది. ఈ ప్రార్థన కేవలం శక్తిని కోరడంతో ఆగిపోదు. ఆ శక్తిని ఎందుకు, దేనికోసం ఉపయోగించాలో ఒక స్పష్టమైన మార్గనిర్దేశం చేస్తుంది. ఆ అంతిమ లక్ష్యాన్ని మూడు భాగాలుగా విభజించి వివరిస్తుంది. ఇక్కడ ఒక క్లియర్ ప్లాన్ కనిపిస్తుంది. మొదటిది, ధర్మాన్ని రక్షించడానికి వ్యవస్థీకృత శక్తిని సాధించటం. రెండవది, ఆ లక్ష్యం పట్ల ఎప్పటికీ సడలని అంతర్గత నిబద్ధతను కలిగి ఉండటం. చివరగా, ఈ రెండింటి ద్వారా దేశాన్ని దాని అత్యున్నత వైభవ శిఖరాలకు నడిపించటం. పరం వైభవం అనే పదం ఈ ప్రార్థన యొక్క సారాంశం. దీని అర్థం కేవలం ఆర్థిక అభివృద్ధి మాత్రమే కాదు. ఇది దేశం యొక్క సంపూర్ణమైన కీర్తి, గౌరవం మరియు శ్రేయస్సు యొక్క అత్యున్నత స్థితిని సూచిస్తుంది. ఇదే ఈ ప్రార్థన యొక్క అంతిమ గమ్యం. ఓకే, ఇక ఐదో భాగం, ప్రార్థన సారాంశం. ఇప్పటి వరకు మనం చూసిన ఈ ప్రార్థనా ప్రయాణాన్ని ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేద్దాం. ఇది ఎక్కడ మొదలై, ఎలా పరిణామం చెంది, ఏ లక్ష్యంతో ముగుస్తోందో సంగ్రహంగా చూద్దాం. సో ఈ ప్రార్థన ప్రయాణం ఒక వ్యక్తిగత భక్తితో మొదలవుతుంది. అది త్యాగానికి సిద్ధపడే ప్రతిజ్ఞగా మారుతుంది. అక్కడి నుండి సామూహిక శక్తి మరియు శీలాన్ని అభ్యర్థిస్తుంది. చివరికి ధర్మరక్షణ మరియు జాతీయ వైభవాన్ని సాధించడం అనే స్పష్టమైన సామూహిక లక్ష్యంతో ముగుస్తుంది. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. రోజూ పఠించే కొన్ని వాక్యాలు కేవలం పదాలుగా మిగిలిపోకుండా ఒక జాతి ఆలోచనా విధానాన్ని, వారి గుర్తింపును, వారి లక్ష్యాలను ఎలా రూపొందించగలవు? ఇది ఆలోచించాల్సిన విషయం.